నమస్తే, welcome to Kiran TV Life. నమస్కారం గురువుగారు.
జై శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, పౌర్ణిమ అమావాస్య అనేది ప్రతి ఒక్క వీడియోలో మీరు అది ఎంత ఇంపార్టెంట్ అనేది చెప్తూ వస్తున్నారు. అయితే మాఘమాసంలో వచ్చిన పౌర్ణమి రోజు ఏ విధి విధానాలు ఆచరించాలి?
మాఘ పౌర్ణమి మనం అంతకుముందు చెప్పుకున్నట్టుగా నాలుగు మాసాలు ఉన్నాయి ఆకామావై. వాటిల్లో మాఘమాసం చాలా పవిత్రమైనటువంటిది, చాలా విశేషమైనటువంటిది, ఒక విశిష్టత కలిగినటువంటిది. మాఘమాసం పురాణం మనం చదువుతూ ఉంటే దాంట్లో చాలా గొప్ప గొప్ప విషయాలు తెలుస్తున్నాయమ్మ. దత్తాత్రేయుడు మాఘమాసం గురించి చెప్పినటువంటి కథలు ఉన్నాయి. సాక్షాత్ దత్తాత్రేయుడు ఎవరికి? కార్తవీర్యార్జునుడికి. ఇద్దరు సామాన్యులు కాదు. కార్తవీర్యార్జునుడు సామాన్యుడు కాదు, దత్తాత్రేయుడు ఆయన కార్తవీర్యార్జునుడు గురువు గారే దత్తాత్రేయుడు.
కార్తవీర్యార్జునుడు అంటే మనం అనుకున్నది ఏదైనా త్వరగా చేసేవాడే కార్తవీర్యార్జునుడు అని
త్వరితగతిన పోయినవి ఏవైనా సరే మరలా తిరిగి తీసుకొచ్చేటువంటి శక్తి చేసాం అంతమంది.
మనం ఒక మంత్రం కూడా చెప్పుకున్నాం ఒక వీడియోలో, రైట్?
అంత దివ్యమైనటువంటి శక్తి. వీళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ కూడా ఈ మాఘపురాణంలో వస్తుంది మనకి. అంటే ఏవైతే పాపాలు చేశామో తెలిసి తెలియక ఎట్లయినా చేసినా పాపం పాపమే, పుణ్యం పుణ్యమే. అలానే మాఘమాసంలో స్నానం ఆచరించడం అనేది చాలా గొప్ప విశేషమైనటువంటి ఒక మంచి ముక్తికి మార్గం. మనం చేసినటువంటి పాపాలు నివారణ కలగడానికి మంచి మార్గం ఏర్పడుతుంది. అంతేకాకుండా మాఘశుద్ధ పౌర్ణమి రోజున అంతకుముందు చెప్పాము కూడా మనం, మఖా నక్షత్రం వస్తుంది పౌర్ణానికి, మాఘశుద్ధ పౌర్ణానికి. కాబట్టి మాఘమాసం అవుతుంది. ఈ మాఘశుద్ధ పౌర్ణమి రోజున కూడా మాఘమాస వ్రతాన్ని ప్రారంభించవచ్చు. కాబట్టి పౌర్ణమి అంటే ఏమిటి? చంద్రుడికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి చంద్రుడు కలిగినటువంటి రోజు, ఫుల్ మూన్ డే అని చెప్తూ ఉంటారు.
అవును,
సంపూర్ణంగా చంద్రుడు షోడశకళలతో నిండుగా కనబడేటువంటి రోజు పౌర్ణమి. ఎలాంటి మానసికమైనటువంటి అస్థిమితత కలిగినటువంటి వాళ్ళకైనా, మానసికమైనటువంటి రోగాలు ఉన్నటువంటి వాళ్ళకైనా ఆ రోజు చంద్రుని చూస్తే ఒక విశేషమైనటువంటి చెప్పలేనంత ఒక ఆనందాన్ని పొందుతూ ఉంటాం మనం.
ఓకే,
చంద్రుని చూస్తే ఏ పౌర్ణమైనా సరే.
అవును.
అలాంటిది ఈ మాఘమాసంలో మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానం చాలా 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 విశేషమైనటువంటి పుణ్యాన్ని లభిస్తుంది. కుష్టి వాళ్ళు చేస్తే, స్నానం చేస్తే కుష్ఠరోగం పోయిందని మాఘపురాణంలో చెప్తుంది. పిశాచాలు స్నానం చేసినా పిశాచ రూపం పోయి వాళ్ళ సహజ రూపం వచ్చినట్టుగా పురాణగాథల్లో ఉన్నాయి మన మాఘ పురాణంలో. అంతేకాకుండా విశ్వామిత్రుడు కూడా చేసినటువంటి కొన్ని కొన్ని దోషాలు, కొన్ని కొన్ని చెడ్డ పనులు ఏవైతే ఉన్నాయో, వాటి ద్వారా వచ్చినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మాఘమాసంలో గంగా స్నాన ఫలితం వల్ల దోషాలు పరిహారమై పుణ్యగతులు కలిగినటువంటి కథలు కొన్ని ఉన్నాయి. కొంతమంది వ్యామోహంతో చేసినటువంటి పనుల వల్ల దానాలు ధర్మాలు చేయకుండా పిసినారితనంగా డబ్బు మొత్తం దాచిపెట్టుకుంటూ చివరికి యమలోకానికి పోవడానికి సిద్ధమైనటువంటి వాళ్ళను కూడా ఈ మాఘమాస స్నానం వల్ల వాళ్ళు చేసినటువంటి పాపాలు పోయి దేవదూతలు వచ్చి విమానంలో వాళ్ళని తీసుకెళ్ళినటువంటి కథలు కూడా మాఘపురాణంలో ఉన్నాయి. ఎలా అంటే మాఘమాసంలో ఈ స్నాన ఫలితం అనేది ఒక కథలో ఉందమ్మా. మాఘమాసంలో మాఘపురాణంలో ఏంటి అంటే, ఒక వ్యసనపరుడు స్నేహితుడిని చూడటానికి ప్రతి ఆదివారం కూడా గంగానదిని దాటుకుంటూ వెళ్ళి గంగానది అవతల ఒడ్డున్నటువంటి స్నేహితుడిని పలకరిస్తూ, బ్రాహ్మడు స్నేహితుడు అతనికి కావాల్సినవి ఏవో కొంచెం సహాయం చేస్తూ ఉండేవాట. ఈ గంగానది మీద ఒడ్డును అంటే దీని మీద వంతెన మీద దాటేటప్పుడు కూడా ఆ గంగానది తుంపర్లు తన మీద పట్టం వల్ల ఈ వ్యసనపరుడు చేసినటువంటి సకల పాపాలన్నీ కూడా నివృత్తి కలిగి వైకుంఠానికి వెళ్తాడు.
ఓ
అంటే మాఘమాసంలో పౌర్ణమి రోజున అసలు స్నానాల్లో మాఘ స్నానం, కార్తీక స్నానం అనేది సర్వసాధారణంగా అందరికీ తెలిసినటువంటి విషయం.
అవును.
కానీ మాఘ స్నానానికి కూడా చాలా చాలా విశేషత ఉంది. అందున ఆదివారం కానీ, రథసప్తమి కానివ్వండి, మహాశివరాత్రి కానివ్వండి, లేదు మాఘ పౌర్ణమి ఇంకా సంపూర్ణమైనటువంటి ఇది. ఇక్కడ చూడండి, మాఘమాసంలో మఖా నక్షత్రం వస్తే కేతుగ్రహ అనుగ్రహం కలుగుతుంది, పౌర్ణానికి వస్తుంది కాబట్టి. పౌర్ణమి రోజు ఉండేది ఎవరు? చంద్రుడు. అవునా? చంద్రుడికి కేతువుకి పరస్పరమైనటువంటి శత్రుత్వం అసలు. అంటే గ్రహణం పడితే మనం ఏం చెబుతూ ఉంటాం? రాహు కేతువో మింగుతున్నాడు, వాళ్ళ గ్రస్తమే కలుగుతుందని చెప్తున్నాం మనం.
అవును.
కానీ ఇక్కడ ఏదైతే బద్ధమైనటువంటి గ్రహాలు ఉన్నాయో ఆ రెండు గ్రహాలు కూడా ఒకే రోజున మనం చేసేటువంటి ఆచరించేటువంటి పుణ్యకార్యాల వల్ల, స్నానం వల్ల, దానాల వల్ల, ధర్మాల వల్ల, అంటే ఇద్దరు శత్రువులు కూడా ఏకకాలంలో మనల్ని అనుగ్రహించేటువంటి ఒక గొప్ప దినంగా చెప్పవచ్చు మాఘ పౌర్ణమి అనేది.
రైట్. సో ఈరోజు ఆచరించాల్సిన దానాలు కానీ ఏంటి విధి విధానాలు?
మాఘమాసంలో ముఖ్యంగా తెల్లవారుజామున స్నానం చేయటం, నదీ స్నానం చేయడం అనేది చాలా విశేషం. కనీసం చెరువులో అయినా సరే స్నానం చేస్తే మంచిది. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి తప్పనిసరిగా నమస్కరించుకోవాలి. మాఘమాసం అంతా కూడా ఆయన ఆ మాఘమాసం అనే కాదు, ప్రతిరోజు చేసుకోవచ్చు. మాఘమాసం ఇంకా విశేషం కాబట్టి మాఘమాసంలో పౌర్ణమి రోజున తప్పనిసరిగా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని దేవాలయాలకి వెళ్ళి దేవాలయంలో వస్త్రం, కంబళి అంటే దుప్పటి, లేదు స్వయం పాకం, బియ్యం, పప్పు, ఉప్పు, కూరగాయలు బ్రాహ్మడికి ఏదైనా కుటుంబానికి కావాల్సినటువంటి ఇవన్నీ కాదు, మనం ఇంట్లోనే వండేసి ఒక 10 మందికి ఎవరికైనా సరే నిజంగా ఆకలేసినటువంటి వాళ్ళకి ఒక 10 మందికి భోజనం కనుక పెట్టగలిగితే సంపూర్ణమైనటువంటి ఆ చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది, మాఘపురుషుడి అనుగ్రహం కూడా కలుగుతుంది తప్పనిసరిగా.
అయితే పెద్దగా ఇబ్బంది పడి చేసేవి ఏమీ లేవు.
ఏమీ లేదు, జస్ట్ దానం చేయటం.
మనం వండుకునేదే కాస్త ఎక్కువ వండుకొని అన్నదానమైనా చేయొచ్చు. మీరు అన్నట్టుగా గత వీడియోలో కూడా చెప్పారు, కంబళి, దుప్పటి ఇలాంటివి ఇవ్వటం వల్ల కూడా చాలా.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూడండి అమ్మా, మాఘమాసంలోకి వచ్చేసరికి మనకి చలి ఇంకా పోదు.
అవును,
ఆ దుప్పటి అవి ఇవ్వమని చెప్పి దానికోసమని. అంతేకాకుండా వస్త్రదానం అది తప్పనిసరిగా వస్త్రదానం చాలా విశేషమైనటువంటి దానం. ఆ వస్త్రదానం కూడా ఎందుకోసం, మనం వంటిని
సంరక్షించుకో.
సంరక్షించుకోవడం కోసం ఇచ్చేటువంటిది కాబట్టి తప్పనిసరిగా చాలా విశేషమైనటువంటి దానం వస్త్రదానం.
అలాగే
అలానే భోజనం, మనకు శక్తి కావాలి కాబట్టి అన్నదానం చేయడం ద్వారా ఈ మూడు దానాలు మాఘ పౌర్ణమి రోజున చేయడం అనేది చాలా విశేషమైనటువంటి విధానంగా చెప్పవచ్చు.
అలాగే గురువుగారు. సో చాలా సింపుల్ వే కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరిస్తారని, దాని ఫలితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.